నమస్తే, welcome to D T V news. Warangal జిల్లా నర్సంపేట పట్టణంలోని వల్లభనగర్ ఏరియాలో తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో గత మూడు రోజుల నుండి గుర్తు తెలియని దుండగులు విద్యార్థులపై అర్ధరాత్రి వేళలో వచ్చి రాళ్లతో, ఇనుప చువ్వలతో దాడి చేయడంతో ఒక విద్యార్థికి కన్ను చూడడానికి ఇబ్బంది అయినట్లు విద్యార్థి తెలియజేశారు. ప్రత్యేకంగా ఆదివారం సెలవు దినం కావడంతో తల్లిదండ్రులకు వివరాలను తెలియజేయడంతో విద్యార్థుల తల్లిదండ్రులు సాంఘిక సంక్షేమ పాఠశాల ముందు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. విద్యార్థులపై దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలని తల్లిదండ్రులు తెలియజేశారు.
పేరు ప్రతీక్ వర్మ. రాత్రి రాత్రిలు వేరేటోళ్ళు గోడ దూకి ఇట్లా వచ్చి కొడతారు. రాత్రి పూట అందరినీ కొడతారు. చెద్దరు ఇట్లా కప్పుకుంటే చెద్దరు తీసి కొడతారు, చెద్దరు పంచి కొడతారు, బాటిల్, రాయి ఏవి ఏది ఏది వస్తే దాంతో కొడతారు.
ఏమైంది? ఏంటి అవి?
ఈ రాయి ఇట్లా ఆడ కిటికీ కాడ దొరికింది. ఈ దీంతో పెట్టెని కొంచెం ఇట్లా చేసిళ్ళు. రాయితోటి రాయితోటి అక్కడ మమ్మల్ని కొడతారు రాయితోటి. దీంతో ఇట్లా పెట్టే తాళాన్ని ఇరగొడతారు దీంతో ఇట్లా గట్టిగాని. ఇప్పటికే మా క్లాసులో ఇద్దరిది పెట్టె పలిగినాయి అని వాళ్ళు టీసీ తీసుకొని పోయారు. ఇంకొకరిది ఇవాళ ఇవాళ రాత్రి వెళ్ళి పెట్టె పలిగిపోయింది. అన్ని పోయి అన్ని పోయినాయి, ఒక్కడు కూడా లేవు ఇప్పుడు మనకాడ.
అవుతారు పెద్దోళ్ళు వస్తారు, వాళ్ళే గుళ్ళని సపోర్ట్ చేస్తారు, లేపుతారు. మళ్ళీ తర్వాత లేస్తేనేమో మొత్తం బూతు మాటలు తిట్టుకుంటూ తిడతారు, మళ్ళీ తిడతారు. మళ్ళీ అట్నే రోజు నైట్ వస్తారు, మళ్ళీ అట్నే చేసుకుంటూ కొడతారు. అట్నే చేసుకుంటూ కొడుతూ అంటే ఎవరన్నా మొన్నేమో మీరు ఎవరు, మీకు ఏం కావాలని అడిగితే నన్ను ఇంకా గట్టిగా కొడతారు. రౌతోటి కత్తులు తెచ్చుకొని, కత్తి ఇటు బ్యాక్ సైడ్ ఉంటుంది చూడు కత్తి చెక్క, ఆ చెక్కతో కొట్టి నైట్.
ఏడా చూపించు.
నే- నేను సోషల్ వెల్ఫేర్లో ఫిఫ్త్ క్లాస్లో మా అబ్బాయిని జాయిన్ చేశాను. మా అబ్బాయి పేరు ధరణీశ్వర్. వన్ మంత్ అవుతుంది ఇక్కడ జాయిన్ చేసి. వారం రోజుల క్రితము ఒక వేరే అంటే అవుట్ స్టాండింగ్ పీపుల్స్ ఏమో మరి ఇలా వాళ్ళ ఎవరో తెలియదు, కానీ సండే సండే రోజు నైట్ వచ్చి డాడీ నన్ను కొడుతున్నారు అంటే నేనేం చేసిన, వాళ్ళ హౌస్ మాస్టర్ వాళ్ళ హౌస్ మాస్టర్ రాజ్ కుమార్ సార్కి ఇన్ఫామ్ చేశాను.
లాభట
వచ్చి సార్ని కలిసిన ఒక టూ డేస్ వేరే పెద్ద పిల్లల్ని వా- వాళ్ళ దాంట్లో పడుకోబెట్టిన అన్నాడు. మళ్ళీ మళ్ళీ నిన్న నైట్ సేమ్ అదే రిపీట్ అవుంది. ఫస్ట్ రోజు ఏమో మా అబ్బాయిని ఒక్కరిని కొట్టిల్లంట, నైట్ నలుగురు పిల్లల్ని కొట్టిల్లంట.
ఎవరు వస్తానట హాస్టల్?
ఏ- ఏ- వాళ్ళు ఏమంటున్నారు మాకెవరో వాళ్ళు తెలియదు, కానీ మమ్మల్ని కొడుతున్నారు. వాడొకటి వాళ్ళ ట్రంక్ బాక్స్ ఉంది, దా దాన్ని పగలగొట్టిల్లు. మీరు పే పేరెంట్స్ చెప్తే మిమ్మల్ని రోజు కొడతామని చెప్తా అని బెదిరిస్తున్నారు అంటున్నారు వాళ్ళు.